Hi viewers, welcome to H N nine T V. మీ కిరణ్. ఈరోజు మనం చౌకచర్ల గ్రామంలో ఉన్నాం. పూర్వ విద్యార్థులు కలిసి చౌకచర్ల పాఠశాలలో ఉన్న పిల్లలకి షార్ నేలపట్టు తీసుకెళ్లేదానికి అనుమతులు తీసుకొని ఈరోజు ఉదయాన్నే వారిని అందరినీ కలిసి షార్కి తీసుకెళ్ళటం జరిగింది. విజువల్స్ అన్నీ మనం చూద్దాం రండి.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం చౌకచర్ల గ్రామంలో ZPHS ఉన్నత పాఠశాల విద్యార్థులను చౌకచర్ల పూర్వ విద్యార్థులు కలిసి విజ్ఞాన యాత్ర విహారయాత్రలో భాగంగా శ్రీహరికోట నేలపట్టుకు టూర్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పోలిరెడ్డి అశోక్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మా పూర్వ విద్యార్థులు కలిసి చౌకచర్ల పాఠశాల ఏడు, ఎనిమిది, తొమ్మిది తరగతుల విద్యార్థులను చౌకచర్ల స్కూల్ హెచ్ఎం, తోటి ఉపాధ్యాయులందరూ కలిసి టూర్ ట్రిప్గా మా పూర్వ విద్యార్థులు నిర్ణయించడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. విద్యార్థుల కలలు సహకారం చేసిన మా చౌకచర్ల పూర్వ విద్యార్థి అయిన ఆదిశంకర యూనివర్సిటీ చైర్మన్ వంకి పెంచలయ్య, మల్లిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఈ స్కూల్ పూర్వ విద్యార్థి షార్ ఎంప్లాయ్ నాటకం రమేష్, తోటి స్నేహితులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని తెలియజేశారు.
ఈ స్కూలు పూర్వ విద్యార్థులైన శ్రీ ఆదిశంకర కాలేజెస్ చైర్మన్ వంకి పెంచలయ్య గారు మరియు మల్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, మల్రెడ్డి కోటారెడ్డి గారు, తర్వాత షార్ ఎంప్లాయ్ ఈ స్కూల్ పూర్వ విద్యార్థి అయిన నాటక రమేష్ గారు వాళ్ళు పర్మిషన్ తీసుకోవటం కానీ ఇవన్నీ ఈ సహకారంతో ఈరోజు అందరం పిల్లలు, టీచర్లు అందరం కలిసి విజ్ఞానయాత్ర, విహారయాత్ర, విజ్ఞానయాత్ర అని షార్కి షారు షారు పర్మిషన్ తీసుకొని అందరూ ఎయిత్ నుంచి సెవెంత్, ఎయిత్, నైన్త్ ఈ మూడు క్లాస్ పిల్లలు దాదాపుగా ఒక ముప్పై ఐదు మంది టీచర్లు టీచర్లు అందరు కలిసి హెడ్ మాస్టర్ గారు ఒక దాదాపు ఒక పది మంది, అంతా ఒక నలభై ఐదు మంది ఈరోజు వెళ్తా ఉన్నాం. ఈ స్కూలు ప్రైమరీ స్కూల్ నుంచి ఉన్నత పాఠశాలగా, హై స్కూల్గా ఇదే అప్గ్రేడ్ అయ్యేదానికి కారణమైన కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు జిల్లా విద్య విద్యాశాఖ అధికారి DO గారు బాలాజీరావు గారు, వీళ్ళిద్దరూ సపోర్ట్తో ఈ స్కూల్ కూడా హై స్కూల్గా అప్గ్రేడ్ అయింది. నెక్స్ట్ ఇయర్ నుంచి టెన్త్ క్లాస్ నుంచి ఇదవుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ స్కూల్ నుంచి పిల్లల్ని ఏదో ఒక దగ్గరికి విజ్ఞాన యాత్ర, విహారయాత్ర తీసుకోపోతామని మా మా స్కూల్లో ఈ స్కూల్లో చదివిన పూర్వ విద్యార్థులందరి సహకారంతో ప్రతి సంవత్సరం తీసుకోపోతామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను చౌకచర్ల హై స్కూల్ ప్రధానోపాధ్యాయుల్ని. మేము ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులైనటువంటి అశోక్ రెడ్డి గారు, అదేవిధంగా మల్లిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా నాటకం రమేష్ సారు, ఇంకా కొంతమంది ఉన్నారు కమిటీ మెంబర్లు, వంకి పెంచలయ్య సారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు మా పిల్లల్ని శ్రీహరికోట షార్కి విజ్ఞాన యాత్రకి తీసుకెళ్తున్నాం.
పెంచలయ్య పెంచలయ్య గారు.
దాంట్లో భాగంగా ముప్పై ఐదు మంది పిల్లలు, పది మంది ఉపాధ్యాయులు అందరం కలిసి వెళ్తున్నాము. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి పూర్వ విద్యార్థుల సంఘం వీళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రతి విషయంలోనూ మాకు స్కూల్కి సంబంధించి ఏ విషయంలో అయినా సరే మాకు అన్ని సహాయ సహకారాలు అందిస్తుంటారు. ముఖ్యంగా మా పక్కనే ఉంటుంటాడు అన్న అశోక్ అన్న. అశోక్ అన్నకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.